సింహరాశి వారికి మే నెల పదవ తేదీ లోపు ఈ పెరగల స్త్రీ కారణంగా అదృష్టయోగం, ఊహించని మార్పులు, ఈ ఒక్క విషయంలో జాగ్రత్త. సింహరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? మే నెల పదవ తేదీ లోపుగా వీరికి ఏ స్త్రీ కారణంగా అదృష్టయోగం కలగబోతోంది, ఊహించని మార్పులు వీరి జీవితంలో జరగబోతున్నాయి, వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే మీరు చూడబోతున్నారు. ఒక స్త్రీ కారణంగా మీ జీవితం అయితే మారబోతోంది. మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి అదృష్ట యోగం మీ జీవితంలో కలగబోతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. అసలు సింహరాశికి సం సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరికి ఎటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే వీరు చూడబోతున్నారో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. సింహరాశి వారికి ప్రారంభించబోయే పనులలో ఉత్సాహంగా ముందుకు సాగితే ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని వీరు అధిగమిస్తారు. మనోధైర్యంతో చేసే పనులు కీర్తినిస్తాయి. ఇష్టదేవతా స్తోత్రం చదివితే చాలా బాగుంటుంది. ఆర్థికపరమైన విషయాలు మీకు ఒక బలమైన పునాదిని అందిస్తాయి. మీ ప్రయత్నం బలం తగినట్లుగా మీ యొక్క ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. పెట్టుబడులు లాభిస్తాయి. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మీ యొక్క అర్హతకు తగిన కృషిని ఒక యజ్ఞంలాగా కొనసాగించండి. మీ సాధన మీకు తిరుగులేని విజయాన్ని అందిస్తుంది. అదేవిధంగా తిరుగులేని ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఎదురయ్యే ప్రతి అడ్డంకిని కూడా మీరు సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఉద్యోగంలో నమ్మకంగా పనిచేయడం ద్వారా ఒత్తిడి అనేది తగ్గుతుంది. సహోద్యోగుల సహకారం మీకు ఒక బలమైన సైన్యంలాగా తోడుంటుంది. మీ ప్రయత్నాలు ఒక విజేతలాగా సఫలం అవుతాయి. మీ సాధన సామర్థ్యం కూడా మీకు బంగారు భవిష్యత్తును నిర్మిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మీరు ప్రతికూల ఆలోచనలు అనేవి చేయకూడదు. మీ మనసులో చోటు ఇవ్వవద్దు. మీ ధర్మం మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తుంది. మిత్రుల సహకార సహాయ సహకారాలు మీకు ఒక వెలుగులాగా దారి చూపిస్తాయి. కుటుంబ సభ్యుల సూచనలు కొన్నిసార్లు ఒక సవాలుగా కూడా మారవచ్చు. వ్యాపారంలో నమ్మగా పనిచే నమ్మకంగా పనిచేయడం ఒక ఆయుధంలాగా మిమ్మల్ని కాపాడుతుంది. దేనిని కూడా లోతుగా చూడకుండా మీ యొక్క బాధ్యతలను సక్రమంగా సమయానికి నిర్వర్తిస్తే ఎటువంటి ఇబ్బందులు కూడా మిమ్మల్ని తాకలేవు. నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం ద్వారా కూడా మీకు ఒక దివ్యమైనటువంటి శక్తి కూడా లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. అసలు ఈ సింహరాశి వారికి ఈ సమయం అన్న అంతా కూడా ఉన్నత విజయాలను ఇచ్చేటటువంటి సమయంగా చెప్పవచ్చు. మే పదవ తేదీ లోపుగా ఈ పేరుగల స్త్రీ కారణంగా మీకు అదృష్టయోగం. తెలుగు అక్షరం ఆతో మొదలయ్యేటటువంటి అక్షరం లేదా ఇంగ్లీష్ అక్షరం ఏతో స్టార్ట్ అయ్యే ఏదైనా సరే పేరు ఉన్నటువంటి ఒక స్త్రీ కారణంగా మీకు అదృష్టయోగం కలగబోతోంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు కూడా మీరైతే ఈ సమయంలో చూడబోతున్నారు. మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారబోతోంది. ఇప్పటి వరకు కూడా మీరు ఎటువంటి సమస్యలతో పోరాడుతూ ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి కూడా మీరైతే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. మీకు శని ప్రభావంతో కూడా కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయి. ఆర్థిక పరంగా లాభాలు కూడా ఈ ఏడాది మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కొత్త ఏడాది సింహరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. వీరికి కొత్త అవకాశాలతో పాటుగా కొత్త సవాళ్లు కూడా ఎదురుకాబోతూ ఉన్నాయి. కెరియర్ పరంగా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. వ్యక్తిగత సమస్యలతో పాటు ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి నుండి శనిదేవుడు ఏడు ఎనిమిది స్థానాల్లో రవాణా చేయడం కారణంగా వ్యక్తిగత పనులన్నీ కూడా ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తోంది. అయితే గురుడు పది పదకొండవ స్థానాల్లో రవాణా చేయడం ద్వారా ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఏడాది చివరిలో శుభ ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాది సింహరాశి వారికి ఎటువంటి శుభాశుభ ఫలితాలు రాబోతున్నాయో కూడా పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడైతే చూసేద్దామండి. ఈ సింహరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు ఉంటాయి. మీరు ఊహించినంత డబ్బు పొందుతారు. అయితే భౌతిక సుఖాల కోసం కూడా ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఏడాది మధ్యలో గురుడు పదకొండవ స్థానం నుండి రవాణా చేయడం ద్వారా కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. శనిదేవుడు కదలిక వలన కొంత ధనలాభం కలిగే అవకాశం కనిపిస్తుంది. అయితే మీరు ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను కూడా జాగ్రత్తగా పరిశీలించాలండి. లేదంటే మీరు లాభానికి బదులు నష్టాన్ని ఎదుర్కొనాల్సిన అవసరం కనిపిస్తుంది. కెరియర్ పరంగా ఈ ఏడాది కొత్త విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో గురుగ్రహ దశమ స్థానంలో ఉండడం చేత ఉద్యోగులకు ప్రమోషన్ లభించే ఆస్కారం కూడా మీకు ఉంది. మీరు అనేక రంగాల్లో ఆర్థికపరమైన ప్రయోజనాలు పొందుతారు. మీకు పాత పెట్టుబడుల నుండి మంచి లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే శనీశ్వరుని కదలిక సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో దీర్ఘకాలిక లక్ష్యాలపైన ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోవడం మానుకుంటే మేలు. చూసారు కదండి, సింహరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు సింహరాశి వారి పూర్తి జీవితంలో కలగబోయే ప్రతి మార్పును కూడా మనం ఇప్పుడైతే చూసేద్దామండి. సింహరాశి మఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పాల్గుని ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే చిహ్నం ఈ రాశికి సంబంధించినటువంటి చిహ్నంగా శాస్త్రాల యందు కీర్తించబడి ఉంది. అందుచేత ఈ రాశి వారు పర్వత ప్రాంతం నుండి తిరగడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ సింహరాశి వారు నాయకత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఏ విధంగా ఉంటాడు అంటే నాయకత్వ లక్షణాలే కదా కలిగి ఉంటాడు. సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ యొక్క స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటారు. సమాజంలో తనకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని వీరు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఈ సందర్భంలో ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించవలననేటువంటి కుతూహలము కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు ఏనాడు కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందరు. ఇప్పుడు ఎప్పుడూ కూడా విజయపదంలో నడచడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. అయితే సింహరాశి వారికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి చాలా అనర్థదాయకంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. దీని కారణంగా అనేక రకంగా చిక్కులు అనేవి కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తి మీద పెట్టుకుని చిరకాలము కూడా వీరు బాధపడుతుంటారు. చూసారు కదండి, సింహరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.